హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి Vijayawada Guntur national highway facing Mangalagiri prime లొకేషన్లో హైవే ఫేసింగ్లో ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చాయండి. సో ఒకటి హైవే ఫేసింగ్లో నూట నలభై నాలుగు గజాల ల్యాండ్ అండి. ఇంకొకటి హైవే నుంచి సెకండ్ బిట్టు, ఇది ఐదు వందల డెబ్బై గజాలండి, సుమారుగా పన్నెండు సెంట్ల ల్యాండ్ అనమాట. సో ఇది హైవే ఫేసింగ్లో ఉండే నూట నలభై నాలుగు గజాల ల్యాండ్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఇది మనకి సుమారుగా మన తెనాలి టు మంగళగిరి హైవేకి, అంటే మన ఫ్లైఓవర్కి దగ్గరగా ఉంటుంది. ఆర్ఆర్ కళ్యాణ మండపానికి, భారత్ పెట్రోల్ బంక్కి, వీటన్నిటికీ దగ్గరగా ఉండే నూట నలభై నాలుగు గజాల ల్యాండ్. సో ఇది రెండు కోట్ల రూపాయలు చెప్తున్నారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ రెండు కోట్ల రూపాయలు చెప్తున్నారు. నూట నలభై నాలుగు గజాల ల్యాండ్, మంచి కొలతలో ఉన్న బిట్టు. నెక్స్ట్ బిట్ వచ్చి పన్నెండు సెంట్ల ల్యాండ్. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ల్యాండ్ అండి. థర్టీ త్రీ ఫీట్ రోడ్డు, మన సర్వీస్ రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. ఇది గజం అరవై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. సో ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.